హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క మహానంది ఫిలిం న్యూస్లో వెంకటేష్ సినిమాలో నందమూరి బాలకృష్ణ నటించబోతున్నాడా అన్న విషయాన్ని స్పష్టంగా మీకు నేను తెలియజేయబోతున్నాను. ఇప్పటికే భగవంత్ కేసరి చిత్రంతో ప్రభంజనం సృష్టించినటువంటి యువ దర్శకుడు అనిల్ రాయపూడి గతంలో వెంకటేష్తో F1 F2 తీసి రికార్డులను కొల్లగొట్టారు. ఇప్పుడు వెంకటేష్ కోసం సరికొత్త కథతో ప్రేక్షకుల ముందుకి రాబోతున్నాడు మన యువ దర్శకుడు అనిల్ రాయపూడి. అయితే ఇందులో ఒక స్పెషల్ పాత్రలో మన నందమూరి నరసింహాన్ని నటించాలని, నటిస్తే ఈ చిత్రం ఘన విజయం సాధిస్తుందని, దానికి తగ్గ కథను సిద్ధం చేస్తున్నట్లు, ఒక ప్రత్యేక పాత్రను కూడా ఈ కథలో సృష్టించడం జరిగిందని, ఈ పాత్ర అంతా కూడా క్లైమాక్స్ సీన్లో ప్రేక్షకులను అలరించే విధంగా ఉండబోతుందని అనిల్ రాయపూడి ఒక మీడియాకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో తెలియజేయడం జరిగింది. మరి వెంకటేష్ సినిమాలో నందమూరి నరసింహ నటించడం అంటే అది ఒక ప్రభంజనమే అని చెప్పాలి, రికార్డులే అని చెప్పాలి. గతంలో అనిల్ రాయపూడి భగవంత్ కేసరి చిత్రంతో మంచి పేరు తెచ్చుకున్నాడు. ఇప్పుడు అనిల్ రాయపూడి వెంకటేష్ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. దానికి సంబంధించిన కథను కూడా సిద్ధం చేసుకొని ఈ కథలో దాదాపు ఒక 25 నిమిషాల పాటు నందమూరి బాలకృష్ణ కోసం స్పెషల్ పాత్రను కూడా కేటాయించడం జరిగింది. ఈ చిత్రాన్ని కూడా సంక్రాంతికి రిలీజ్ చేయాలని నిర్ణయించుకున్నట్లుగా కూడా తెలుస్తున్నది. ఏది ఏమైనా విక్టరీ venkatesh tho Nandamuri balakrishna నటించడం అంటే ఇక ఆ చిత్రం ప్రభంజనము, రికార్డులు తిరగరాయటం అని ఖచ్చితంగా చెప్పేయచ్చు. ఏది ఏమైనా బాలయ్య వెంకటేశ్ కాంబినేషన్లో అంటేనే అది ఒక మల్టీ స్టారర్ మూవీ అని ఖచ్చితంగా చెప్పేస్తున్నది మా Mahanandi TV. మరి అన్ని విషయాలను త్వరలో అధికారికంగా ప్రకటించబోతున్నాడు మన యువ దర్శకుడు అనిల్ రాయపూడి.